హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మా ఫ్రెండ్స్ మందరము కలిసి ఒక మహిమాన్వితమైన శివక్షేత్రానికి వెళ్ళాము. ఆ క్షేత్రం యొక్క విశేషాలు అవన్నీ తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ వీడియోని పూర్తిగా చూడండి. మరి వీడియోలోకి వెళ్దామా? ఇప్పుడు నేను చెప్పబోతున్న ఈ మహిమాన్విత క్షేత్రము నల్లమల్ల అడవులలో ఉందండి. ఈ క్షేత్రం పేరు రుద్రకోటీశ్వర ఆలయం. త్రేతాయుగంలో రావణాసురుడు సీతమ్మ వారిని అపహరించడం వలన రామ రావణ యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రావణాసురుడు మరణించాడు. రావణాసురుడు రాక్షసుడైనప్పటికీ పుట్టుక బ్రాహ్మణ పుట్టుక కాబట్టి రావణాసురుని చంపడం వల్ల శ్రీరామచంద్రునికి బ్రహ్మహత్య పాతకం చుట్టుకొనింది. ఆ పాపాన్ని తొలగించుకోవడానికి శ్రీరామచంద్రుడు కోటి శివలింగాలను ప్రతిష్ఠించి ఆ పాప పరిహారం పొందాలని అనుకున్నారు. అలా భారతదేశమంతటా పలు చోట్ల శివలింగాలనన్నింటినీ ప్రతిష్ఠించి చివరిగా ఈ రుద్రకోడూరు అనే గ్రామంలో కోటిలింగాన్ని, కోటవ లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. కాబట్టి ఇక్కడ రుద్రుడు రూపంలో పరమేశ్వరుడు ఇక్కడ ఉద్భవించాడు కాబట్టి ఇది కోటిలింగం కాబట్టి ఈ ఆలయానికి శ్రీ శ్రీ రుద్రకోటేశ్వర ఆలయం అని పేరు వచ్చింది. ఇది దట్టమైన నల్లమల్ల అడవులలో ఈ ఆలయం ఉంది. ఇక్కడ అమ్మవారు కూడా రుద్రాణి రూపంలో మనకి దర్శనమిస్తారు. మరి ఈ ఆలయాన్ని పూర్తిగా చూసి మరిన్ని విషయాలు తెలుసుకుందాం రండి. ఈ ఆలయాన్ని దర్శించడానికి మహాశివరాత్రి రోజు అనేక మంది భక్తులు వస్తారు. ముందుగా మనకి ఇక్కడ వినాయకుడు దర్శనమిస్తాడు. గణాలకు అధిపతైన గణనాయకుడు, విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడు అయిన గణపతిని ముందుగా ఇక్కడ ప్రార్థించి ఇక్కడ దీపాలు వెలిగించి తర్వాత ఆలయ దర్శనానికి వెళ్దాము.
ఇక్కడ స్వామివారి కోనేరు కూడా ఉంది. సకల పుణ్యతీర్థములు రుద్రకోటేశ్వర కొలనులో కలవు. అంతేగాక ఇలాస్పదము అనే తీర్థము ఈ కోనేటి జలములో నిక్షిప్తమై ఉంది. ఇందులో స్నానమాచరించి రుద్రకోటేశ్వరుని సేవిస్తే సమస్త సుఖ సంపదలు పొందుతారని, అట్టి వారి పితరులకు మోక్షం లభిస్తుందని, రాజసూయ యాగం చేసినంత ఫలితం లభిస్తుందని అంటారు. ఇక్కడ రెండు కోనేర్లు ఉన్నాయి. ఒక కోనేరులో భక్తులు స్నానం చేయడానికి ఉపయోగిస్తారు. ఇంకొక కోనేరులో ఉండే నీరు స్వామివారి అభిషేకానికి, ఇక్కడ వచ్చిన భక్తులు తాగడానికి ఈ కోనేటిలో ఉండే నీటిని ఉపయోగిస్తారు. ఈ నీరు చూడండి, ఎంతో స్వచ్ఛంగా ఉంది. ఇక్కడ ఈ ఆలయంలో రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి. ఇక్కడ పరమేశ్వరుడు, అమ్మవారు రుద్రాణి ఇద్దరూ ఉండడం వల్ల ఇక్కడ రెండు ధ్వజస్తంభాలను ఏర్పాటు చేశారు. ఇక ఈ ఆలయం విషయానికి వస్తే రావణాసురుని చంపడం వల్ల రాముడు ప్రతిష్ఠించిన కోటవ శివలింగం ఈ రుద్రకోటేశ్వర ఆలయం అని కొంతమంది చెప్తారు. అలాగే ఈ ఆలయం గురించి పద్మపురాణంలో, బ్రహ్మపురాణంలో, మహాభారత అరణ్య పర్వంలోనూ ఈ ఆలయం గురించి కథనాలు మరొక విధంగా ఉన్నాయి. అవి కూడా ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రుద్రకోటేశ్వర క్షేత్రం నందు వెలసిన శ్రీ రుద్రకోటేశ్వరుడు స్వయంభూగా వెలిసిన శివలింగం, మానవ ప్రతిష్ఠితం కాదు. సృష్టి ఆరంభం నుండే స్వామి ఆవిర్భావం జరిగింది. ఆ తర్వాత బ్రహ్మ విష్ణాది దేవతలు, మునులు లోక సంచారము చేస్తూ నల్లమల్ల అడవుల్లో వెలసిన సిద్ధక్షేత్రమైన శ్రీ రుద్రకోటేశ్వర క్షేత్రమును సపత్ని పరివార సమేతంగా విచ్చేసి ఇక్కడ ప్రసిద్ధ తీర్థజలమైన పవిత్రమైన కోనేరు నందు స్నానమాచరించి స్వామి దర్శనానికి రాగా స్వామివారు ముక్కోటి దేవతలకు, మునులకు ముక్కోటి రూపాలలో దర్శనమిచ్చి అనుగ్రహించారు. అందువల్ల రుద్రస్వరూపమైన స్వామి కోట్లాది రూపాలలో దర్శనమివ్వడం వల్ల, వారిని అనుగ్రహించడం వల్ల ఇక్కడి ఈశ్వరుడికి రుద్రకోటేశ్వరుడు అనే పేరు వచ్చింది. దేవతలు నేను ముందు నేను ముందు అని స్వామిని దర్శించడానికి ఆతృత పడగా స్వామివారు కోట్లాది రూపాలలో దర్శనమిచ్చి అనుగ్రహించారు. అందుకనే ఈ ఆలయానికి రుద్రకోటేశ్వర ఆలయం అని పేరు.
మహాశివరాత్రి సందర్భంగా అనేక మంది భక్తులు వచ్చి స్వయంభూ అయిన శ్రీ రుద్రకోటేశ్వర ఆలయాన్ని దర్శించుకున్నారు. ఈ నంద్యాల చుట్టుపక్కల ఉండే శివాలయాలలో ఉండే విశిష్టత ఏమంటే భక్తులు ఎవరైనా వచ్చి స్వామివారికి స్వయంగా అభిషేకం చేయవచ్చు. ఇక్కడ అమ్మవారిని రుద్రాణి రూపంలో దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలోనే శ్రీరాముల వారు కూడా ఉంటారు. ఎందుకంటే రాముల వారు ప్రతిష్ఠించిన కోటవలింగం కాబట్టి సీతా సహిత రామలక్ష్మణులు ఇక్కడ మనకి దర్శనమిస్తారు.
త్రేతాయుగంలో రాముడు వారు రావణాసురుని సంహరించినాడు. రావణాసురుడు వచ్చేసి బ్రహ్మణుడు, బ్రాహ్మణుడు. ఎంత దుర్మార్గుడైనా కూడా బ్రహ్మ బ్రాహ్మణుని చంపడం వల్ల బ్రహ్మహత్య పాతకం వస్తుంది. కాబట్టి రాముల వారికి ఆ బ్రహ్మహత్య పాతకం పోవడం కోసంగా కోటి మంది రుద్రులను ప్రతిష్ఠ చేయమన్నారు. అట్లా చిట్ట చివరి కోటవ నెంబర్ వచ్చింది ఆయన ఈయన. కాబట్టి రుద్రుడు కోటి కాబట్టి ఇక్కడ రుద్రకోటేశ్వరుడు అనే పేరు వచ్చిందనమాట. ఇంకా అమ్మవారు రుద్రాణి, రుద్రాణి సమేత రుద్రకోటేశ్వర స్వామి. రాముల వారు దానిలో చిట్ట చివరి లింగం.
ఈ ఆలయ ప్రాంగణంలోనే ఇక్కడ పెద్ద పుట్ట ఉందండి. పుట్టని మనము సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా కొలుస్తాము. కొన్ని చోట్ల నాగుల రూపంలో ఉంటే మరి కొన్ని చోట్ల పుట్ట రూపంలో మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనమిస్తారు. ఇక్కడ ఉండే పుట్ట చాలా పెద్దగా ఉంది. మీరు కూడా చూసి దర్శించండి. ఈ ఆలయము చుట్టూ అడవి, కొండ ప్రాంతము, ప్రశాంతమైన వాతావరణంలో ఇక్కడ స్వామివారు కొలువై ఉన్నారు. ఈ ఆలయం ప్రాంగణంలోనే నవగ్రహ మండపం కూడా ఉంది. ఇక్కడ మెట్ల ద్వారా పైకి వెళ్తే ఇక్కడ అశ్వత్థ నారాయణ వృక్షం ఉందండి. పిల్లలు కావాలనుకున్న వాళ్ళు ఈ వృక్షానికి ఊయల కట్టడం వల్ల పిల్లలు కలుగుతారని నమ్మకం. నల్లమల్ల అడవిలో ప్రకృతి అందాల మధ్యలో శ్రీ రుద్రకోటేశ్వర ఆలయాన్ని మీరు కూడా దర్శించారు కదండి. మేము కూడా స్వామివారి దర్శనం చేసుకుని ఈ ప్రశాంతమైన వాతావరణంలో కొంతసేపు కూర్చొని తర్వాత ఇక్కడ దగ్గరలోనే కాసిరెడ్డి నాయన ఆశ్రమం వారి అన్నదాన సత్రం ఉందండి. ఆ సత్రంలో స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి మళ్ళీ మేమందరము బయలుదేరాము.
స్వామివారి దర్శనమయ్యి తిరుగు ప్రయాణం అయ్యేటప్పుడు మనం ముందుగా వినాయకుడిని దర్శించుకున్నాం కదండి. ఆ ఆలయం దగ్గరనే పైన ఇంకొక వినాయకుడు ఉన్నాడు. ఆయన సాక్షి గణపతి. మనము వచ్చినట్లుగా సాక్ష్యం ఉండాలి కాబట్టి చివరిలో ఈ వినాయకుడిని దర్శనం చేసుకొని మళ్ళీ తిరిగి వెళ్ళాలి. ఇంతకీ ఈ ఆలయం ఎక్కడుందంటే నంద్యాల నుండి ఆత్మకూరుకు వెళ్ళే మధ్యదారిలో నల్ల కాల్వ అనే ఊరి దగ్గర ఒక ఆర్చి వస్తుంది. ఆ ఆర్చిలోంచి వెళ్తే రుద్రకోడూరుకి వెళ్ళొచ్చు. ఇదంతా అడవి ప్రాంతము. బస్సు సౌకర్యాలు పర్వదినాల్లో మాత్రమే అందుబాటులో ఉంటాయి. మరి మీరు కూడా దర్శించుకున్నారు కదా. ఈ వీడియో మీకు కూడా నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో కొత్త వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.